Himachal Pradesh లో ఇప్పటికే 3 నుంచి 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని దయనీయ స్థితిలో ఉంది. ఇక కర్ణాటక, తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అంతే దారుణంగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లు ఇప్పటికీ అందలేదు. ఇచ్చిన హామీల్లో సగం కూడా అమలు చేయకుండా దగుల్బాజీ పాలన చేస్తోంది అనేది ప్రజలు అనుకుంటున్న మాట. ఉచితాల హామీల వల్ల ఖజానా ఖాళీ అవ్వడంతో congress ప్రభుత్వం అన్నింటి ధరలు పెంచుతూ అప్పులు చేస్తూ చివరికి హిందూ ఆలయాల డబ్బులను దోచుకోవడానికి కూడా ప్రయత్నిస్తోంది. Himachal pradesh ఇప్పటికే ఆ దిశగా కదలికలు ప్రారంభమయ్యాయి. కానీ బీజేపీ ఆ కుట్రను అడ్డుకుంటోంది. తెలంగాణలోనూ ఆలయాల నిధులపై కన్నేసింది అని చెప్పడానికి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మొన్నటికి మొన్న మనం చూసాం, కొన్ని దేవాలయాలకు సంబంధించిన భూములను డెవలప్మెంట్ పేరుతోటి సౌర విద్యుత్ కోసం ఉపయోగించుకోవాలనుకుంటుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి అయితే హిందువుల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం, వారు దీన్ని అడ్డుకునే ప్రసక్తే లేదు. అందుకే బీజేపీ ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు రాబోయే ఎన్నికల్లో ఈ 3 రాష్ట్రాల్లో congress పార్టీ పూర్తిగా ఖాళీ అయితే పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. జనాలు congress పార్టీని కూడా దాని అబద్ధపు హామీలను కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక రాదు, రాబోదు, రావద్దు అని కూడా ప్రజలు కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది.